అయితే విక్రమాదిత్య గారు, మనం Cancer గురించి మాట్లాడుకున్నట్లయితే ఆడవాళ్ళకి ముఖ్యంగా బ్రెస్ట్ Cancer అనేది ఎక్కువగా వింటున్న మాట. సో ఎందుకు ఫామ్ అవుతుంది బ్రెస్ట్ Cancer?
లింఫాటిక్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుందమ్మా, అవి సరిగ్గా పనిచేస్తే శరీరంలో వ్యర్థాలన్నీ విసర్జింపబడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Lymphatic, endocrine glands, exocrine glands work ఏంటంటే శరీరంలో వ్యర్థాలను విసర్జించడం.
హ్మ్.
మన శరీరంలో మనకు తెలియకుండా అవి కొవ్వుగడ్డలు అంటారు.
హ్మ్.
బ్రెస్ట్లో కానీ ఇక్కడ చేతుల మీద వస్తుంటాయి, లింఫ్ నోడ్స్లో వస్తూ ఉంటాయి.
హ్మ్.
అవి కొవ్వుగడ్డలు, అవి పెద్దగా క్యాన్సర్గా మారవు, కానీ తీసేస్తూ ఉంటారు. అట్లా ప్రమాదం, భవిష్యత్తులో ప్రమాదం అవుతుంది. అంటే చాలా కాలంగా ఉంటే అవి, అంటే దాని చుట్టూ ఇన్ఫెక్షన్స్, మనం చేసే పనుల వల్ల ఆ బాడీలో Cancer పెరిగితే అక్కడికి వెళ్ళి ప్రప్రథమంగా డెలికేట్గా ఉన్న వాటి మీద యుద్ధం చేస్తాయి కాబట్టి వాటి వల్ల ప్రమాదం అవుతుంది తప్ప సాధారణంగా ఇవే ఇవేవి కూడా Cancer కారకాలు కావు అంటారు శాస్త్రంలో.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ లింఫాటిక్ సిస్టమ్ అంటే విసర్జన వ్యవస్థ, అంటే రక్తం మలినమైపోయిన వ్యవస్థని బాగు చేసుకోలేదు కాబట్టి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనం వాడే నూనెలు మంచివి కాదు. ఈ మధ్యకాలంలోనే మనం ఈ బ్రెస్ట్ క్యాన్సర్లు ఎక్కువ వింటున్నాం.
హ్మ్.
మనం ఎప్పుడైతే ఫ్రోజన్ ఆయిల్స్ ప్యాకెట్లలో వాడుతూ మన సహజ సిద్ధమైనటువంటి వేరుశనగ మంచి నూనెని విడిచిపెట్టామో అప్పుడే పెరుగుతూ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విచ్చలవిడిగా తినేయటం ప్రధానమైనటువంటి బ్లడ్ని పొల్యూట్ చేసేస్తున్నాం, రక్తాన్ని పొల్యూట్ చేసేస్తున్నాం, కడుపుని పొల్యూట్ చేసేస్తున్నాం, ప్రకృతిని పొల్యూట్ చేసేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మార్పు వస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ కరిగిపోతాయి.
హ్మ్.
మీరు గడ్డలతో, శరీరంలో కొవ్వు గడ్డలతో ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిష్కారం బీరకాయ.
హ్మ్.
బూడిద గుమ్మడికాయ, బీరకాయ జ్యూస్ చేసుకుని రెగ్యులర్గా తాగేస్తే ఒకవేళ Cancer అయినా కూడా తగ్గిపోతుంది.
ఓకే. ఎలా తీసుకోవాలి రెండిటిని?
టూ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ, హండ్రెడ్ గ్రామ్స్ బూడిద గుమ్మడికాయ, ఒక ఆరు తమలపాకులు, చిన్న అల్లం ముక్క, ఒక గ్లాసులో వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకుని తాగేయచ్చు.
హ్మ్. ఓకే. మధ్యలో తమలపాకులు ఎందుకు యాడ్ అయ్యాయండి?
తాంబూలం ఇస్తామమ్మా, ఏదైనా మంచి కార్యంకి వచ్చినప్పుడు తాంబూలం ఇస్తాం కదా.
హ్మ్.
ఎవరినైనా ఏదైనా పని అప్ప చెప్పేటప్పుడు అదే ఆ పెళ్లిలో ముహూర్తం కూడా తాంబూలం తాంబూలాలు మార్చుకున్నారు, తన్నుకు చావండి అంటారు కదా.
హ్మ్.
అంటే యుద్ధం చేయడానికి తాంబూలం ఇచ్చాం.
హ్మ్. ఓకే.
ఆ పదార్థానికి లోపల ఉన్నటువంటి ఆ ముత్తైదు ఎవరైతే ఉన్నారో యుద్ధం చేయి, Cancer తగ్గించని తాంబూలం ఇస్తున్నాం అనమాట.
హ్మ్. ఓకే.
అంటే తమలపాకులకి చాలా విశేషమైనటువంటి శక్తి ఉంది.
ఓకే. సో మరి బూడిద గుమ్మడికాయ అండ్ బీరకాయ, తమలపాకులు, అల్లము, మిరియాల పొడి, సైంధవ లవణం, ఈ మూడింటి ఈ అన్నిటి ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగాలి.
అల్లం, మిరియాల పొడి, సైంధవ లవణం.
ఏ టైంలో తాగాలి?
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల before food.
హ్మ్. Okay. కొవ్వుగడ్డలు ఉన్న వాళ్ళకి బాగా ఈ రెమెడీ పనిచేస్తుంది.
Lymph lymph nodes, lymphatic system.
Okay.